ఓం శాంతి. డిసెంబర్ పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ఈ రికార్డు సంజీవని మూలిక. దీనిని ఆన్ చేసి మ్రోగించుట వలన బెంగ, ఉదాసీనత తొలగిపోతుంది. ప్రశ్న: స్థితి చెడిపోవుటకు కారణమేది? ఏ యుక్తి ద్వారా స్థితి చాలా బాగుంటుంది? జవాబు: స్థితి చెడిపోవుటకు కారణాలు: ఒకటి, జ్ఞాన డాన్స్ చెయ్యరు, వ్యర్థ ప్రలాపాలతో తమ సమయాన్ని పోగొట్టుకుంటారు. రెండు, ఇతరులకు దుఃఖము కలిగించినందున కూడా దాని ప్రభావము స్థితిపై పడుతుంది. స్థితి బాగుండాలంటే మధురంగా నడుచుకోవాలి. స్మృతిపై పూర్తి గమనముంటే రాత్రి నిద్రించేందుకు ముందు కనీసం అర్ధగంట స్మృతిలో కూర్చొని మళ్ళీ ఉదయము లేస్తూనే స్మృతి చేస్తే స్థితి బాగుంటుంది. పాట: నా మనోద్వారము వద్దకు ఎవరు వచ్చారు? ఓం శాంతి. ఈ రికార్డును కూడా పిల్లల కొరకు బాబా తయారు చేయించారు. దీని అర్థం కూడా పిల్లలు తప్ప ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. ఇటువంటి మంచి మంచి రికార్డులు ఇంట్లో ఉండాలని, ఎప్పుడైనా ఉదాసీనంగా ఉంటే ఈ రికార్డును మ్రోగించి బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటే ఆ బెంగ వెంటనే తొలగిపోతుందని బాబా చాలాసార్లు తెలిపించారు. ఈ రికార్డు కూడా సంజీవని మూలిక. బాబా ఆదేశమైతే ఇస్తారు, కానీ పిల్లలు దానిని అమలుపరచాలి. ఇప్పుడు ఈ పాటలో అందరి మనసులోకి ఎవరు వచ్చారని ఎవరంటారు? వచ్చి జ్ఞాన డాన్స్ చేసేవారు. గోపికలు కృష్ణుణ్ణి నృత్యం చేయించేవారని అంటారు. నిజానికి అది లేనే లేదు. ఇప్పుడు బాబా ఓ శాలిగ్రామ పిల్లలు అని అంటున్నారు. అనగా అందరికీ చెప్తున్నారు కదా. స్కూల్ అనగా స్కూలే, అక్కడ చదివిస్తారు. ఇది కూడా ఒక స్కూలే. మన హృదయంలో ఎవరి స్మృతి వస్తుందో పిల్లలైనా మీకు తెలుసు.
ఇతర మనుషులెవ్వరి బుద్ధిలోనూ ఈ విషయాలు లేవు. ఈ ఒక్క సమయంలో మాత్రమే పిల్లలైన మీకు వారి స్మృతి ఉంటుంది. ఇతరులెవ్వరూ వారిని స్మృతి చేయరు. తండ్రి చెప్తారు, మీరు ప్రతిరోజు నన్ను స్మృతి చేస్తే ధారణ చాలా బాగా జరుగుతుంది. నేనెలా ఆదేశిస్తానో అలా మీరు స్మృతి చేయరు. మాయ స్మృతి చేయనివ్వదు. నేను చెప్పినట్లు మీరు చాలా తక్కువగా నడుచుకుంటారు. మాయ చెప్పినట్లు చాలా ఎక్కువగా నడుచుకుంటారు. రాత్రి నిద్రించుటకు ముందు అర్ధగంట స్మృతిలో కూర్చోవాలని మీకు చాలాసార్లు చెప్పాను. స్త్రీ పురుషులిరువురూ కలిసి అయినా కూర్చోండి, లేక వేరువేరుగా అయినా కూర్చోండి. బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. కానీ ఇలా చాలా కొద్ది మంది మాత్రమే స్మృతి చేస్తారు. మాయ మరపింపజేస్తుంది. ఆజ్ఞానుసారము నడవకపోతే పదవిని ఎలా పొందుతారు? బాబాను చాలా స్మృతి చేయాలి. శివబాబా సర్వాత్మల తండ్రి మీరే. అందరికీ మీ ద్వారానే వారసత్వము లభిస్తుంది. పురుషార్థము చేయని వారికి కూడా వారసత్వము లభిస్తుంది. ఎందుకంటే బ్రహ్మాండానికి అందరూ అధికారులుగా ఏమో అవుతారు. ఆత్మలందరూ డ్రామానుసారము నిర్వాణధామములోకి వచ్చేస్తారు. భలే ఏ పురుషార్థం చేయకున్నా వచ్చేస్తారు. అర్ధకల్పము భక్తి చేసినా నేను గైడుగా రానంత వరకు ఎవ్వరూ వాపస్ వెళ్ళలేరు. ఎందుకంటే దారి ఎవ్వరూ చూడనేలేదు. చూసుంటే వారి వెనుక అందరూ దోమల వలె వెళ్ళేవారు. మూలవతనమంటే ఏమిటో కూడా ఎవ్వరికీ తెలీదు. ఇది తయారైన డ్రామా అని, ఇదే రిపీట్ అవుతుందని మీకు తెలుసు. ఇప్పుడు పగటిపూట కర్మయోగులుగా అయ్యి వృత్తి వ్యాపారాదులలో నిమగ్నమవ్వాలి. భోజనము తయారు చేయడం మొదలైన కర్మలన్నీ చేయాలి. వాస్తవానికి కర్మ సన్యాసమనుట కూడా తప్పు.
కర్మ చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. కర్మ సన్యాసులని అసత్యమైన పేరు పెట్టేశారు. కనుక పగలు వృత్తి వ్యాపారాదులను భలే చేసుకోండి. రాత్రుళ్ళు ఉదయాలు తండ్రిని బాగా స్మృతి చేయండి. ఇప్పుడు ఎవరినైతే మీవారిగా చేసుకున్నారో వారిని స్మృతి చేస్తే సహయోగము కూడా లభిస్తుంది, లేకుంటే లభించదు. ధనవంతులకు తండ్రికి చెందిన వారిగా అయ్యేందుకు వారి హృదయము దుఃఖముతో పగిలిపోతుంది. వారికి పదవి కూడా లభించదు. తండ్రిని స్మృతి చేయడం చాలా సులభము. వారు మనకు తండ్రి, టీచర్, గురువు. ఈ ప్రపంచ చరిత్ర భూగోళము ఎలా పునరావృతమవుతుందనే రహస్యాన్నంతా మనకు తెలిపించారు. తండ్రిని స్మృతి చేయాలి. స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. అందరినీ ఇంటికి తీసుకువెళ్ళేవారు తండ్రి ఒక్కరే. ఇటువంటి ఆలోచనలను చేస్తూ ఉండాలి. రాత్రిపూట నిద్రించినప్పుడు కూడా ఈ జ్ఞానము బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. ఉదయం లేస్తూనే కూడా ఈ జ్ఞానము స్మృతిలో ఉండాలి. బ్రాహ్మణులైన మనమే దేవతలుగా, తరువాత క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాము. మళ్ళీ బాబా వస్తారు. మళ్ళీ మనము శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతాము. బాబా త్రిమూర్తి, త్రికాలదర్శి, త్రినేత్రుడు కూడా మన బుద్ధిని వికసింపచేస్తారు. జ్ఞాన మూడవ నేత్రము కూడా లభిస్తుంది. ఇటువంటి తండ్రి ఎవ్వరూ ఉండరు. తండ్రి రచిస్తారు కనుక వారు తల్లి కూడా అయ్యారు. జగదంబను నిమిత్తంగా చేస్తారు. తండ్రి ఈ శరీరములో ప్రవేశించి బ్రహ్మరూపములో ఆడుతూ పాడుతూ కూడా ఉంటారు. వాకింగ్ కూడా వెళ్తారు. మనము బాబాను స్మృతి ఏమో చేస్తాము కదా. బాబా వీరి రథములో వస్తారని మీకు తెలుసు.
బాప్దాదా మాతో ఆడుకుంటారని మీరంటారు. ఆటలో కూడా ఈ బాబా స్మృతి చేసే పురుషార్థము చేస్తారు. నేను ఇతని ద్వారా ఆడుకుంటున్నానని శివబాబా చెప్తారు. చైతన్యము కదా. ఇటువంటి ఆలోచనలుంచుకోవాలి. ఇటువంటి తండ్రిపై బలిహారము కూడా కావాలి. భక్తి మార్గములో మీరు సమర్పణైపోతామని పాడుతూ వచ్చారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ ఒక్క జన్మలో నన్ను మీ వారసునిగా చేసుకుంటే నేను ఇరవై ఒక్క జన్మలకు మీకు రాజ్యభాగ్యమునిస్తాను. ఇప్పుడు ఆజ్ఞాపిస్తే ఆ ఆదేశానుసారము నడుచుకోవాలి. అది కూడా గమనించి దానిని బట్టి ఆదేశమునిస్తారు. ఆదేశానుసారము నడుచుకుంటే మమకారము నశిస్తుంది. అయితే భయపడతారు. బాబా అంటారు, మీరు బలిహారమవ్వకుంటే నేను వారసత్వమునెలా ఇవ్వాలి? మీ ధనము ఎవ్వరూ తీసుకోరు. మీ వద్ద ధనముంటే సాహిత్యములో ఉపయోగించండని చెప్తారు. ట్రస్టీలు కదా. బాబా సలహా ఇస్తూ ఉంటారు. బాబాదంతా ప పిల్లల కొరకే. పిల్లల నుండి ఏమీ తీసుకోరు. కేవలం మమకారము తొలగిపోవాలని యుక్తిగా తెలుపుతారు. మోహము కూడా చాలా గట్టిది. కోతి ఉదాహరణ. బాబా చెప్తారు, మీరు కోతి వలె వారిపై మోహము ఎందుకుంచుకుంటారు? అలాగైతే ఇంటింటా మందిరమెలా తయారవుతుంది? నేను మిమ్మల్ని కోతి బుద్ధి నుండి విడిపించి మందిరానికి అర్హులుగా చేస్తాను. మీరు ఈ మురికి చెత్తపై మమకారము ఎందుకుంచుకుంటారు? ఎలా సంభాళించుకోవాలో బాబా మతము మాత్రమే ఇస్తారు. అయినా బుద్ధిలో కూర్చోదు. ఇదంతా బుద్ధితో చేసే పని. అమృతవేళలో బాబాతో ఎలా మాట్లాడాలో బాబా సలహానిస్తారు. బాబా, మీరు అనంతమైన తండ్రి, టీచరు. ఈ అనంతమైన ప్రపంచ చరిత్ర భూగోళాలను గురించి మీరు ఒక్కరు మాత్రమే తెలుపగలరు.
లక్ష్మీనారాయణల ఎనభై నాలుగు జన్మల జీవిత చరిత్ర గురించి ఎవ్వరికీ తెలీదు. జగదంబను మాతా మాతా అని కూడా అంటారు. ఆమె ఎవరు? సత్యయుగములో ఉండరు. అక్కడ మహారాణి మహారాజులు లక్ష్మీనారాయణులు. వారికి వారి సింహాసనముపై కూర్చునే పిల్లలుంటారు. ఆ సింహాసనముపై కూర్చునేందుకు వారి పిల్లలుగా మనమెలా అవుతాము? ఈ జగదంబ బ్రాహ్మణి అని, బ్రహ్మ కుమార్తె సరస్వతి అని మనకిప్పుడు తెలుసు. మనుషులకు ఈ రహస్యము తెలీదు. రాత్రిపూట తండ్రి స్మృతిలో కూర్చునే నియమము చాలా మంచిది. నియమాలు తయారు చేసుకుంటే మీరు అపారమై మీకు అపారమైన సంతోషము కలుగుతుంది. తర్వాత ఎలాంటి కష్టము ఉండదు. ఒకే తండ్రి పిల్లలైన మనమంతా సోదరీ సోదరులమని అంటారు. వికారీ దృష్టి ఉంచుకోవడం నేరమవుతుంది. నషాలో కూడా సతో రజో తమో గుణాలుంటాయి కదా. తమో గుణపు నష ఎక్కితే మరణిస్తారు. కొంత సమయమైనా తండ్రిని స్మృతి చేసి తండ్రి సేవ చేసేందుకు వెళ్ళే నియమము ఉంచుకోండి. అప్పుడు మాయావి తుఫానులు రావు. ఆ నష రోజంతా కొనసాగుతుంది. స్థితి కూడా చాలా రిఫైన్గా అవుతుంది. యోగములో కూడా లైన్ క్లియర్గా ఉంటుంది. ఇటువంటి రికార్డులు కూడా చాలా బాగుంటాయి. రికార్డు వింటూ ఉంటే డ్యాన్స్ చేయడం ప్రారంభిస్తారు, రిఫ్రెష్ అయిపోతారు. నాలుగైదు రికార్డులు చాలా బాగున్నాయి. పేదవారు కూడా బాబా సేవలో నిమగ్నమవుతే వారికి భవనాలు లభించగలవు. శివబాబా భండారము నుండి అన్నీ లభిస్తాయి. సేవాదారులకు బాబా ఎందుకివ్వరు? శివబాబా భండారము సదా భర్పూర్గా ఉంటుంది. ఇది జ్ఞాన డ్యాన్స్. తండ్రి వచ్చి గోపగోపికలతో జ్ఞాన డ్యాన్స్ చేయిస్తారు.
ఎక్కడ కూర్చున్నా బాబాను స్మృతి చేస్తూ ఉంటే స్థితి చాలా బాగుంటుంది. బాబా ఎలాగైతే ఈ జ్ఞానయోగాల నషాలో ఉంటారో అలా ఉండేందుకు పిల్లలైన మీకు కూడా నేర్పిస్తారు. అలా ఉంటే ఖుషి యొక్క నష ఉంటుంది. లేకుంటే వ్యర్థ ప్రలాపము వలన స్థితే చెడిపోతుంది. ఉదయమే నిద్రలేవడం చాలా మంచిది. బాబా స్మృతిలో కూర్చొని బాబాతో మధురాతి మధురంగా మాట్లాడాలి. ఉపన్యసించేవారైతే విచారసాగర మథనము చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఈ పాయింట్లపై ఇలా అర్థం చేయించాలని ప్లాన్ చేసుకోవాలి. బాబాను చాలామంది మేము మా ఉద్యోగాలు వదిలేయమంటారా అని అడుగుతారు. కానీ బాబా మొదట సేవకు రుజువును చూపిమం చూపమంటారు. స్మృతి చేసేందుకు బాబా చాలా మంచి యుక్తులను తెలిపించారు. కానీ స్మృతి చేసేందుకు అలవాటు పడేవారు కోట్లలో ఏ కొద్ది మందో మాత్రమే వెలువడతారు. కొద్ది మందికి చాలా కష్టంగా స్మృతి నిలుస్తుంది. కుమారీలైన మీ పేరు ప్రసిద్ధి పొందింది. జనులంతా కుమారీల కాళ్లపై పడతారు. మీరు ఇరవై ఒక్క జన్మలకు భారతదేశానికి స్వతంత్రం ఇప్పిస్తారు. మీ స్మృతి చిహ్నంగా మందిరాలు కూడా ఉన్నాయి. బ్రహ్మకుమార కుమారీల పేరు కూడా ప్రసిద్ధమైపోయింది కదా. కుమారీలనగా ఇరవై ఒక్క కులాలను ఉద్ధరించువారు. అయితే దాని అర్థం కూడా తెలుసుకోవాలి. ఇది ఐదు వేల సంవత్సరాల రీలని, జరిగిపోయినదంతా డ్రామా అని పిల్లలైనా మీకు తెలుసు. తప్పు జరిగిపోయింది, అది కూడా డ్రామాయే. జరగబోవు దాని కొరకు మీ రిజిస్టరును సరిచేసుకోవాలి. మళ్ళీ రిజిస్టరు చెడిపోరాదు. ఇది చాలా శ్రమతో కూడిన పని. అప్పుడే ఇంత గొప్ప పదవి లభిస్తుంది.
బాబాకు చెందిన వారిగా అయితే వారికి బాబా వారసత్వము కూడా ఇస్తారు. సవతి పిల్లలకు వారసత్వము నివ్వరు. సహాయం చేయడం మన కర్తవ్యము. వివేకవంతులు ప్రతి విషయంలో సహాయము చేస్తారు. తండ్రి ఎంత సహాయం చేస్తారో చూడండి. మానవుడు ధైర్యం చేస్తే భగవంతుడు సహాయం చేస్తాడు. మాయపై విజయము పొందేందుకు కూడా శక్తి కావాలి. ఒక్క ఆత్మిక తండ్రినే స్మృతి చేయాలి. ఇతర సాంగత్యాలన్నీ వదలి ఒక్కరితోనే సాంగత్యమును జోడించాలి. బాబా జ్ఞానసాగరులు. నేను ఇతనిలో ప్రవేశించి మాట్లాడతానని తండ్రి చెప్తున్నారు. తండ్రి, టీచర్, గురువు నేనే అని ఇతరులెవ్వరూ చెప్పలేరు. బ్రహ్మ, విష్ణువు, శంకరులను రచించేవాడిని నేనే. ఈ విషయాలన్నీ ఇప్పుడు పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, పాత మురికి మలినాలపై మమకారము ఉంచుకోరాదు. తండ్రి ఆదేశానుసారము నడుచుకుంటూ మీ మమకారాన్ని నిర్మూలించుకోవాలి. నిమిత్తులై ఉండాలి. రెండో పాయింట్, ఈ అంతిమ జన్మలో భగవంతుణ్ణి మీ వారసునిగా చేసుకుని వారికి సమర్పణవ్వాలి. అప్పుడు ఇరవై ఒక్క జన్మలకు రాజ్యభాగ్యము లభిస్తుంది. తండ్రిని స్మృతి చేసి సేవ చేయాలి. నషాలో ఉండాలి. రిజిస్టర్ ఎప్పుడూ పాడవకుండా గమనముంచాలి. వరదానము, ప్రత్యక్ష ఫలము ద్వారా అతీంద్రియ సుఖమును అనుభూతి చేసే నిస్వార్థ సేవాధారి భవ. వివరణ: సత్యయుగంలో సంగమయుగ కర్మలకు ఫలము లభిస్తుంది. కానీ ఇక్కడ తండ్రి వారిగా అవ్వడం వలన ప్రత్యక్ష ఫలము వారసత్వ రూపములో లభిస్తుంది. సేవ చేశారు మరియు సేవ చేసే జత జతలో సంతోషము లభించింది.
ఎవరైతే స్మృతిలో ఉండి నిస్వార్థ భావంతో సేవ చేస్తారో వారికి సేవ యొక్క ప్రత్యక్ష ఫలము తప్పకుండా లభిస్తుంది. ప్రత్యక్ష ఫలమే తాజా ఫలము. అది సదా ఆరోగ్యంగా చేస్తుంది. యోగయుక్త యథార్థమైన సేవకు ఫలము సంతోషము, అతీంద్రియ సుఖము మరియు డబల్ లైట్ యొక్క అనుభూతి. స్లోగన్: ఎవరైతే తమ నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క మెరుపును మరియు నషాను అనుభవం చేయిస్తారో వారే విశేషమైన ఆత్మలు. ఓం శాంతి.